నమస్తే, welcome to Popcorn Media Entertainment. ఇండస్ట్రీలోని సినిమాలకు పేర్లు పెట్టుకుని షూటింగ్స్ అనేవి స్టార్ట్ అయినాయి. కానీ ఏ సినిమాకు ఏ పేరు పెట్టబోతున్నారు అనేది తెలియచేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమ్ సుందర్ సార్. మరి సార్ని అడిగి వీటికి సంబంధించిన విషయాల గురించి అయితే ఒకసారి అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు మన తెలుగు ఇండస్ట్రీలో చూసుకున్నట్లయితే సినిమా పేర్లు పెట్టకుండా షూటింగ్స్ అనేవి స్టార్ట్ అయిపోయినాయి, ఆల్రెడీ రన్ అవుతూనే ఉన్నాయి. బట్ ఇప్పుడు ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే చిరంజీవి గారి సినిమా 157వ సినిమా, దానికి ఇంకా టైటిల్ ఏంటి అనేది ఇప్పటి వరకు అనౌన్స్మెంట్ చేయలేదు. సో ఇలా చాలా సినిమాలు ఉన్నాయి, వెంకటేష్ గారి సినిమా కానీ, balakrishna గారి మూవీ కానీ, అటు నాగార్జున గారి మూవీస్, ఇట్లా చాలా మూవీస్ ఉన్నాయి కదా సార్. సో దీని మీద కొంచెం మాకు చెప్పండి.
అంటే చిరంజీవి గారి సినిమా విశ్వంభర్కి ఆల్రెడీ టైటిల్ ఎప్పుడో పెట్టేశారు, అది రిలీజ్ కావాలి.
అవును.
ఇక 157 అనిల్ రావిపూడి గారి సినిమా డైరెక్షన్లో వస్తున్న సినిమా సంక్రాంతి రిలీజ్ కాబోతుంది. ఈ సినిమా టైటిల్ ఏంటనే దాని మీద ఇప్పటికే రకరకాల టైటిల్స్ ప్రచారంలో ఉన్నాయి.
అవును, చాలా మంది వెయిట్ చేస్తున్నారు.
అంతకుముందేమో సంక్రాంతి అల్లుళ్ళు అని అన్నారు, అసలు ఆ సంక్రాంతి అనే అల్లుళ్ళు లేదు.
ఓకే.
అయితే చిరంజీవి గారి పుట్టినరోజు 22వ తారీఖు రాబోతుంది కాబట్టి ఈ అనిల్ రావిపూడి చిరంజీవి గారికి సంబంధించి ఏ టైటిల్ పెట్టబోతున్నారు అనేది ఆ రోజు అనౌన్స్మెంట్ రాబోతుంది.
ఓకే.
ఎందుకంటే మొన్న కార్యక్రమంలో అడిగారు అనిల్ రావిపూడి గారిని, 22వ తారీఖుని చిరంజీవి గారి సినిమా టైటిల్ రివీల్ చేస్తారా అంటే చేస్తున్నాం అని చెప్పాడు ఆయన.
ఓకే.
కాబట్టి 22వ తారీఖు ఎల్లుండి 2 రోజుల్లో ఆ టైటిల్ అయితే వచ్చేస్తుంది. ఆ టైటిల్స్లో 2-3 రకాల టైటిల్స్ అయితే పరిశీలనలో ఉన్నాయి. ఒకటి మనశంకర వరప్రసాద్ గారు అనేది, రెండో టైటిల్ ఏంటంటే ఈ సంక్రాంతికి రఫాడిస్తాం అనేది రెండో టైటిల్.
ఓకే. ఇది రెండో టైటిల్.
తర్వాత బాస్తో ఈ పండగ రఫాడిస్తున్నాం అనేది 2-3 టైటిల్.
ఓకే.
ఈ 3 టైటిల్స్ కూడా చాలా పొడవుగా ఉన్నాయి,
చాలా లెంతీగా ఉన్నాయి,
లెంగ్తీగా ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే మనశంకర వరప్రసాద్ గారు అంటే శంకర్ అనే పేరు శంకర్ దాదా ఎంబీబీఎస్ వరకు ఓకే హిట్ అయింది, శంకర్ దాదా జిందాబాద్ అంత ఇదిగా ఆ రేంజ్లో రాలా. తర్వాత బోళా శంకర్ డిజాస్టర్ అయింది.
అవును.
ఇప్పుడు శంకర్ అనే పేరు వస్తే మళ్ళీ సినిమా కబేళాకి వెళ్ళే అవకాశం ఉంటుందేమో సెంటిమెంట్ రీత్యా చూసుకుంటే.
అవును.
చిరంజీవి గారి పేరు కూడా శివశంకర్ వరప్రసాద్, ఆయన శంకర్ అనే పేరు పెట్టుకోకుండా చిరంజీవి అని పెట్టుకోవడంతో క్లిక్ అయింది. కాబట్టి మనశంకర వరప్రసాద్ గారు అనేది టైటిల్ ఉండదా ఉండదా అనే మీద నాకైతే డౌట్ ఉంది కొద్దిగా. ఈ టైటిల్ని పక్కన పెడతారేమో అనేది ఒక డౌట్ ఉంది.
అంటే మీరేమనుకుంటున్నారు?
నేనేమనుకుంటున్నా అంటే ఇప్పుడు బాస్తో రఫాడిస్తా ఉన్నారు కానీ అది అంత పొడవుగా అవసరంలా. చిరంజీవి గారు టైటిల్ ఊతపదం ఉంది కదా రఫాడిస్తా అని, ఆ రఫాడిస్తా అంటే సరిపోద్ది, సింపుల్గా ఉంటుంది.
సో ఇదొక్కటి పెడితే క్లిక్ అయ్యింది.
రఫాడిస్తున్నాం లేకపోతే సరిపోద్ది. ఈ సంక్రాంతి ఉంటుందా అంటే సంక్రాంతి అనే పదం లేదని చెప్పాడు అనిల్ రావిపూడి గారు. కాబట్టి సంక్రాంతి లేదు, ఈ సంక్రాంతికి రఫాడిస్తాం అనేది అసలు లేనట్టే.
ఓకే.
రఫాడిస్తాం అని పెట్టుకుంటే సరిపోతుంది, సింపుల్గా ఉంటుంది, బాగుంటుంది. ఒక్కొక్కసారి ఏంటంటే మరి అనిల్ రావిపూడి గారి సినిమాలో టైటిల్స్ కొంత పొడవుగానే ఉంటాయి.
సరిలేరు మీకెవరు, సంక్రాంతికి వస్తున్నాం, ఇలా చూసుకుంటే మరి పొడవు టైటిల్సే కదా ఎక్కువ.
అవును.
పొడవు టైటిల్స్, కొంతమంది పొడవు టైటిల్స్ ఇష్టపడుతూ ఉంటారు. వాక్యంలాగా పెట్టడం కన్నా సింపుల్గా ఒక పదంతో పెట్టడం అనేది బాగుంటుంది, క్యాచీగా ఉంటుంది కొద్దిగా.
అవును.
పెద్ద వాక్యంలాగా పెట్టడం కన్నా ఇప్పుడు షార్ట్ కట్లో పలకాల్సి వస్తుంది. హరిహర వీరమల్లుని HHVM అని పెడుతున్నారు షార్ట్ కట్లు ఇంగ్లీష్లో. DVS కర్ణ, దానవీర శూర కర్ణ, పలకటం కూడా ఇబ్బందే కదా.
అవును.
కాబట్టి చిరంజీవి గారి సినిమా టైటిల్ విషయంలో నేను అనుకోవటం ఏంటంటే రఫాడిస్తాం అనేది కన్ఫర్మ్ చేయొచ్చేమో అనుకుంటున్నా.
ఎందుకంటే కొంచెం మనకి వినడానికి, పలకడానికి కొంచెం అట్రాక్షన్‌గా కూడా ఉంది కదా సార్ టైటిల్ అనేది.
అదే
ఓకే. ఓకే సార్, చిరంజీవి గారి మూవీకి సంబంధించి ఇది ఉంది. సో ఇంకా రానున్న సినిమా
వెంకటేష్ గారి సినిమా త్రివిక్రమ్ గారి సినిమాస్ గారి ఓపెనింగ్ జరిగింది. అది రేపు షూటింగ్ సెట్స్లో కూడా వెళ్ళిపోతుంది.
రేపటి నుంచి.
అంటే రేపంటే ఎప్పుడు త్వరలో. అయితే ఆ సినిమాకి ఏంటంటే వెంకటరమణ అనే పేరు పరిశీలనలో ఉందని చెప్తున్నారు.
అది కూడా కన్ఫర్మ్ కాలేదు.
కన్ఫర్మ్ కాదు కానీ బయటికి కొన్ని వస్తూ ఉంటాయి కాబట్టి వెంకటరమణ.
ఆహా! ఓకే.
సాధారణంగా ఆయనకి ఒక సెంటిమెంట్ ఉంది, ఆయన సినిమాలు ఎక్కువ ఆత ఉంటాయి. అతడు కానీ, అత్తారింటికి దారేది కానీ, అలవైకుంఠపురంలో కానీ ఆ సెంటిమెంట్తో చాలా సినిమాలు హిట్ అయినాయి కూడా.
అలా
ఆయనకు ఒక ఆ సెంటిమెంట్ ఉంది. అది అజ్ఞాతవాసి ఫ్లాప్ అయిన తర్వాత ఆయన దాని నుంచి బయటపడి కాదు మన గుంటూరు కారం వచ్చింది, అది పోయింది. అందుకనే ఆయన ఆసోకి వెళ్లకుండా ఈసారి వెంకటరమణ అని వెళ్తున్నారు అనేది ఒక టాక్ అయితే ఉంది,
ఓకే. అంటే ఈ పేరు పెట్టబోతున్నారు.
పెట్టబోతున్నట్టుగా.
ఓకే.
ఇక రవితేజ సినిమా కిషోర్ తిరుమల డైరెక్షన్లో వచ్చే సినిమా, ఎందుకంటే మా జాతర ఏమో త్వరలో రాబోతుంది. కిషోర్ తిరుమల డైరెక్షన్లో వచ్చే సినిమా సంక్రాంతి బరిలో నిలబడుతుంది అంటున్నారు.
ఓకే.
ఆ సినిమాకి ఏంటంటే అనార్కలి అనే టైటిల్ పెట్టుకుంటున్నారు అనేది ఒక టాక్. సలీం అనార్కలి లాగా ఇది ఒక కొత్తగా ఉంది.
చాలా డిఫరెంట్‌గా. అవును. చాలా కొత్తగా ఉంది సార్ పేరు కూడా.
అవును, సలీం అనార్కలి ఆ టైపులోనే మరి ఇది మాస్ హీరో రవితేజ అంటే మాసు.
అవును.
మరి ఈసారి ఏంటంటే ఈ టైపుకి వెళ్ళేది ఏంటి అని అర్థం కావట్లేదు, కానీ ఆ పేరైతే బయటకు వచ్చింది.
ఓకే.
ఇక సూర్య, వెంకీ అట్లు డైరెక్షన్లో సూర్య ఒక సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే.
Okay.
ఆ సినిమా కూడా Viswanathan and sons, son of
Surya son of Krishnan అనుకుంటున్నారు.
ఉంది కదా సూర్య సన్ ఆఫ్ కృష్ణ అని, అట్లాగే విశ్వనాథన్ అండ్ సన్స్ అని అనుకుంటున్నారనేది ఒక టాక్ ఉంది.
ఓకే. ఓకే.
అలాగే చైతన్య, నాగ చైతన్యది నితిన్ సినిమాలు కూడా ఒక రెండు పేర్లు అయితే పరిశీలనలో వస్తుంది. ఇంకేంటంటే కార్తీక్ దండు డైరెక్షన్లో వచ్చే సినిమా నాగ చైతన్యది, అది వృషకర్మ అని పెడుతున్నారంట. అది నోరు తిరగట్ల నాకే పలకటానికి, వృషకర్మ నోరు తిరగట్ల, వృషకర్మ ఏ సినిమాకి వెళ్ళినా వృషకర్మ వృషకర్మ అనాల్సి వస్తుంది.
వృషకర్మ. అవును. అవును.
రు అనేది టైటిల్తో పలకడం కష్టం.
అవును.
ఋషి కూడా అరు అరు లేవు, రిషి అంటున్నారు. సింపుల్గా పలకాలంటే రిషి అంటున్నారు, కానీ వృషకర్మ, వృషభం ఇలా పలకాలంటే కొద్దిగా ఇబ్బంది.
ఋషి. అవును.
స్పష్టత ఉంటే కానీ అది ఉచ్చారణ సరిగా ఉండదు. మరి ఆ వృషకర్మే ఉంచుతారా లేకపోతే కర్మని పెడతారా, చేంజ్ చేస్తారా తెలియదు, కానీ మొత్తానికైతే ఆ టైటిల్ అయితే పరిశీలన ఉంది.
చేంజ్ చేస్తారా? ఓకే.
అలాగే మరి నితిన్కి నితిన్ డైరెక్షన్లో విక్రమ్ కే కుమార్ డైరెక్షన్లో ఒక సినిమా రాబోతుంది. అది క్రీడా నేపథ్యంలో ఉన్న సినిమా. దీనికి స్వారీ అని పేరు పెట్టాలనుకుంటున్నట్టుగా, గుర్రపు స్వారీనో పందెలో మొత్తానికి అది స్వారీ అని పేరు పెట్టాలనుకుంటున్నట్టుగా ఒక సమాచారం అయితే ఉంది.
స్వారీ.
అట్లా కొన్ని టైటిల్స్ అయితే మనకి బయటకు అయితే వచ్చినాయి. మొత్తానికి చిరంజీవి గారి సినిమా మీదే క్రేజ్ ఉంది. అది ఏంటంటే 2 రోజులు రాబోతుంది కాబట్టి అది తేలిపోద్ది. ఈ 2 రోజుల్లో చిరంజీవి గారి సినిమా టైటిల్ ఏంటి అనేది 22 తారీఖు తేలిపోతుంది.
సో చిరంజీవి గారి బర్త్డే రోజు మనకి ఏ విషయం అనేది క్లారిటీ వస్తుంది.
విశ్వంభర అప్డేట్ వస్తుంది, ఈ సినిమా టైటిల్ వచ్చే అవకాశం ఉంది. తర్వాత కొత్త సినిమాలు ఏమైనా అనౌన్స్మెంట్స్ ఉంటే అవి కూడా వచ్చే అవకాశం ఉంది.
ఓకే సార్, హీరోలు యాక్ట్ చేసే సినిమాలకి ఏ ఏ సినిమాకి ఏ ఏ పేర్లు పెట్టబోతున్నారు అనే వాటి గురించి అయితే మాకు చెప్పారు.
నమస్తే.